హాయ్ అండి. ఈరోజు మేము మీకోసం శ్రీశైలం highwayలో తక్కువ బడ్జెట్లో హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ చేసిన ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొచ్చాము. ఇప్పుడు మీరు చూస్తున్న శ్రీశైలం highway. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి శ్రీశైలం highwayకి కేవలం నైన్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే అండి మీరు చూడబోయే ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ ఎంట్రన్స్లో మనకు పెద్ద ఆర్చ్ ఇచ్చారు. అలాగే ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మంచి పీస్ఫుల్ అండ్ ప్రైమ్ ఏరియాలో ఉంది. ఈ ప్రాజెక్ట్ చుట్టూ మనకు కాంపౌండ్ వాల్ కూడా ఇచ్చారు. చూడండి, హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ చేశారు. ప్రతి ప్లాట్కి ఎలక్ట్రిసిటీ, డ్రైనేజ్, వాటర్ కనెక్షన్ కూడా ఇచ్చారు. ఈ ప్రాజెక్ట్ అప్రూవల్ విషయానికి వస్తే D T C P and RERA approved project. ఇక ఈ ప్రాజెక్ట్ వచ్చేసి కల్వకుర్తికి కేవలం టూ కే మాత్రమే ఉంటుంది. శ్రీశైలం highwayకి కేవలం నైన్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే ఉంటుంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే per square yard nine thousand చెప్తున్నారు. అంటే గజం వచ్చేసి తొమ్మిది వేలు మాత్రమే చెప్తున్నారు. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఫ్రీ సైట్ విజిట్ కన్ఫర్మ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏదైనా ఏరియాలో ప్రాపర్టీ చూస్తున్నట్లయితే ఆ ఏరియాని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.